పాట కూడా పాడుతున్నారు స్పష్టంగా. అంటే ఆ లిరిక్ ఎట్లా ఉందో అలా ఆ ఫీల్‌తో అసలు మామూలుగా చేయట్లా.
యెస్. యెస్.
అంటే ఎట్లా మీరు ముందే ప్రాక్టీస్ చేసారా ఇవన్నీ?
ప్రాక్టీస్ ఏం లేదు. అంటే వింటున్నాను కాబట్టి నోటెడ్ అయింది సాంగ్.
మేము అట్లా 100 సార్లు విన్నాం. మాకసలు మళ్ళీ, మళ్ళీ గుర్తు కూడా రాదు.
<laughs> ఆ! అంటే ఆ ఫ్లోని చూసి, ఆ సౌండ్‌ని చూసి, అక్కడ ఏదైతే ఉందో దాన్ని చూసి అది వచ్చేస్తది ఆటోమేటిక్‌గా.
అంతేనా?
యెస్.
నేనదే అంటే మీరు ఎన్నో సంవత్సరాలుగా ఆ పాట ప్రాక్టీస్ చేస్తే తప్ప అట్లా అంటే ఆ హావభావాలు గాని, ఆ ఫీల్ గాని, అంటే మీరు కాంగ్రెస్ కార్యకర్త ఏంటసలు మీ మీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
కాంగ్రెస్ కార్యకర్త కాదు. కాకపోతే కాంగ్రెస్ ప్రోగ్రామ్‌లు చేస్తాను.
అచ్చచ్చా!
హ్మ్.
ఓకే.
అంటే మేము కళాకారులం గాబట్టి ఏది ఉంటే ఆ ప్రోగ్రామ్ చేస్తాము.
ఓకే.
కాకపోతే కాంగ్రెస్ కొంచెం ఇష్టం ఎక్కువ.
అచ్చా! కొంచెం ఎక్కువిష్టం.
ఆ! కొంచెం ఎక్కువిష్టం.
అచ్చా!
అన్నింటికంటే కొంచెం ఎక్కువిష్టం.
ఆ రాత్రి జరిగిన తర్వాత సోషల్ మీడియాలో ఫుల్ క్రేజొచ్చింది గదా!
హ్మ్.
సో, నెక్స్ట్ డే నుంచి ఎట్లా ఉంది మీ అందరికి? మీ రెస్పాన్స్ ఎట్లుంది అందరిది?
బావుంది. బానే ఉంది గాదు.
హ్మ్.
బాగా ఉంది.
యెస్. అవును.
అండ్ కాల్స్ గాని, మెసేజెస్ గాని, తర్వాత విష్ చేయడం గాని ఇంకా తగ్గలేదు.
హ్మ్. ఇంకా తగ్గలేదు.
ఆ! స్టిల్ ఇప్పటి వరకు గూడా ఇంకా తగ్గలేదు. వస్తూనే ఉన్నాయి. మెసేజెస్ వస్తున్నాయి. కాల్స్ వస్తున్నాయి. కొంతమంది లోకల్ వాళ్ళు గూడా చేస్తున్నారు. అదర్ కంట్రీస్‌లో ఉన్న వాళ్ళు గూడా కాల్స్ చేస్తున్నారు.
అవునా? అవునా? ఓహ్!
మాట్లాడుతున్నారు.
వావ్!
అక్కడి నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అయిపోయారిగ.
<chuckles> యాహ్! అనొచ్చు.
ప్రోగ్రామ్స్ వస్తున్నాయా?
<chuckles> ఆ! వస్తున్నాయి.
ఓకే. ఏంటంటే 'జబర్దస్త్' వాళ్ళు పిలిచారు. ఈ పాటికి పిలిచుంటారే?
ఇంకా రాలేదు.
ఆ!
అంటే నేను కొన్ని ఇప్పుడు ఈ ఈ దీంట్లో కొంచెం బిజీగా ఉన్నాను.
ఓకే.
ఒక 1, 2 డే అయితే అది వచ్చేస్తది.
అది గూడా వచ్చేస్తది. <laughs> ఓకే.
<chuckles>
బాగా డబ్బులు సంపాదించారా?
ఏం లేదు. <chuckles> పేరొచ్చింది బాగా.
అదేంటండి? అవును.
ఇంకా డబ్బుల వరకు రాలేదు.
లేదు, ₹1,00,00,000 నవీన్ యాదవ్ ఇచ్చాడని, ఒక విల్లా ఇచ్చాడని గూడా ఒక మంచి టాక్ నడుస్తుంది.
<laughs> నవీన్ యాదవ్ అన్నయ్య 1 కోటి రూపాయలు ఇస్తే, విల్లా ఇస్తే ఎవరినో పట్టుకొని ఎవరిదో బైక్ పేమెంట్ పే చేసి ఒక డ్రైవర్‌ని తీసుకొని రాను.
అదే ఇప్పుడు మీరు బెంజ్ కార్‌లో వచ్చారనుకుంటున్నా నేను.
<chuckles> అయ్యో! లేదు లేదండి.
ఆ!
లేదు. రెంటెడ్ బైక్ అండ్ ఒక అబ్బాయి గూడా.
అచ్చా! ఇప్పుడే బయట పెట్టొద్దు ఆ ఫండ్స్ అన్నీ అట్లానా?
అలా ఏం లేదు.
ఆ!
అంటే స్టిల్ ఇప్పటి వరకు గూడా నేను ఎన్ని చానెల్స్ చేశానో, నేను ఎవరి దగ్గర రెమ్యునరేషన్ గూడా అడగలేదు.
అవును. అవును. ఏదో మీ దగ్గర కోట్లున్నాక మీరెందుకు అడుగుతారు?
అండ్ అయ్యో!
డబ్బులు లేకపోతే అడిగేవాళ్ళు.
<laughs> అలా ఏం లేదు.
ఆ!
లేదు. అన్నయ్య వాళ్ళు గూడా ఏమి ఇవ్వలేదు. నేను గూడా ఇంకా అక్కడి వరకు ఏం వెళ్ళలేదు.
కలవలేదా ఇంతవరకు?
ఆ! కలిసాను. అన్నయ్య వాళ్ళని కలిసాను. మాట్లాడడం జరిగింది.
హ్మ్.
బాపు అంటే చిన్న శ్రీశైలం యాదవ్ బాపుతో కలవడం జరిగింది.
హ్మ్.
మాట్లాడడం జరిగింది. ఈ కోట్లు, ఈ విల్లాలు ఇంకా ఏం లేవు.
<laughs> హామీ అయితే ఇచ్చుంటారు గదా!
<laughs>
నిజం చెప్పండి. పర్లేదు మేమేం లాక్కుంటామా?
లేదు లేదు.
మీరు ఎట్లాగో మాకివ్వరు.
లేదు. అయ్యో!
ఆ!
<chuckles> అలా ఏం లేదు.
ఆ!
నాదొక చిన్న ఇల్లు ఉంది.
ఆ!
విల్లా గాదు ఇల్లు.
ఆ! ఓకే.
యాహ్! ఆ ఇంటికి ఎప్పుడు ఏ చుట్టం వచ్చినా నేను ఆహ్వానిస్తాను. అండ్ ఇవే మీరొచ్చినా సరే నేను ఇది చేస్తాను.
హ్మ్. ఎక్కడ? ఎక్కడ?
మలక్‌పేటలో.
అచ్చా! మలక్‌పేటలో ఇల్లు కొనుక్కున్నారా?
అంటే అమ్మ వాళ్ళది ల్యాండ్.
అచ్చా!
సో, వర్షం పడ్డప్పుడు అది కూలిపోయింది.
హ్మ్.
సో, ఒక 3, 4, 5 ఇయర్స్ బ్యాక్ కట్టించాం మళ్ళీ. అప్పుడు వర్షాలు బాగా పడ్డాయి గదా!
అవును. ఆ!
అవునవునవును.
సో, అప్పుడు వర్షం ఆ!
నాలాలు పొంగి పొర్లాయి అప్పుడా?
పొంగిపోయినప్పుడు కూలిపోయిందనమాట.
హుహు.
సో, అప్పుడు కట్టించాం.
ఓకే.
ఇంగ అక్కడే ఉంటున్నాం.
ఓకే. ఇప్పుడు విల్లాకి ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నారు?
అయ్యో! విల్లా లేదు.
<laughs> ఆ!
ఆశ అయితే ఉంది. ఖచ్చితంగా విల్లా టైప్‌లో ఒక ఇల్లు చిన్నది.
మరెందుకు ఇట్లా ఈ పెద్ద రూమర్ ఎందుకొచ్చింది? 1 కోటి రూపాయలు ఇచ్చాడు, విల్లా ఇచ్చాడు. ఇప్పుడు మీ వల్లే గెలిచినట్టు గదా!
ఆ! అనొచ్చు.
కదా! మరి మీ దెబ్బకే ఆయన ఒక్క ఓవర్ నైట్ మంచి క్రేజొచ్చింది.
<chuckles> హ్మ్. అన్న గూడా శ్రమ పడ్డారు. అట్ the సేమ్ మేము గూడా కష్టపడ్డాము.
ఆ! హ్మ్.
కానీ ఇంగ రూమర్ ఎలా వస్తుందనేది నాకు గూడా తెలీదు.
ఆ!
స్టిల్ ఇప్పటి వరకు గూడా నేను 1 రూపీ గూడా ఎవరి దగ్గర నుంచి తీసుకోలేదు.
సరే. నాకు కరెక్ట్ నిజం జెప్పండి. ఆ రోజు కలిసిన రోజు ఏం జెప్పాడు నవీన్ యాదవ్?
ఎవరు? నా అన్నయ్య బయటికెళ్ళిపోయారు.
ఆ!
బాపు గారున్నారు.
హ్మ్.
సో, మూవీస్‌లో ఖచ్చితంగా చాయిస్ ఇప్పిస్తాను.
హ్మ్.
అండ్ ఒక యూనియన్ కార్డ్ అండ్ చూసుకుంటాను బేటా అన్నారు.
హ్మ్.
అంతేగాని ఇంకా మిగతావేమి లేదు.
<laughs> నవీన్ మాట్లాడలేదా మీతో?
లేదు. అన్నయ్య ఇంకా అంటే బిజీగా ఉన్నారు అన్నయ్య.
అచ్చచ్చ! అవునులే. కరెక్టే గదా! అవును.
కాల్ చేసి చేశారు.
ఆ!
ఆ టైంలో నేను బిజీగా ఉన్నాను ఇంటర్వ్యూలో.
అవును.
అండ్ నేను వెళ్ళినప్పుడు అన్నయ్య బిజీలో ఉన్నారు.
ఇప్పుడు మీరు చేసిన అన్ని ఇంటర్వ్యూలు నవీన్ యాదవ్ కూడా చేసుండడుగా.
<laughs> అన్నయ్యతో అస్సలు నాకు పోటీ లేదు. అండ్ పొంతన గూడా లేదు.
<laughs> ఆ!
అన్నయ్య ఎవరెస్ట్ అయితే నేను లోయెస్ట్.
ఆ!
కాకపోతే అన్నయ్య వల్ల నాకు పేరొచ్చింది. అది చాలా హ్యాపీ. అండ్ లైఫ్‌లో నేను మర్చిపోలేను.
హ్మ్. ఓకే.
ఆహ్, ఆహ్, నవీన్ యాదవ్ అన్నయ్యని అండ్ జతీన్ అని ఈ వీడియో ఎవరైతే తీశారో ఆ పర్సన్‌ని గూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను.
ఆ! ఆ! ఎవరా అబ్బాయి?
అంటే తెలీదు. తను గూడా లోకల్ మీడియా చిన్నగా ఉందంట.
అచ్చా! మామూలుగా. ఆహా! ఓకే. ఓకే. ఆ!
జూబ్లీ టైమ్ టీవీ ఛానెల్ నడిపిస్తున్నాడు అబ్బాయి.
ఓహోహో! ఆ!
జతిన్ తన పేరు. సో, తను ఒక 5 నిమిషాలు లాస్ట్‌లో తను అసలు తనకెందుకు తీయాలనిపించిందో, అంటే నా పాలిట దేవుడిలాగా అక్కడ నిలబడ్డాడేమో చెప్పలేము.
కరెక్ట్. కరెక్ట్. ఆ! <laughs>
అంటే చాలా కష్టపడ్డాము. చాలా సభలల్లో 3 అవర్స్, 4 అవర్స్.
అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లా?
13 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
అబ్బా! ఆ!
13, 14 సంవత్సరాలు అవుతున్నాయి.
ఓకే.
అప్పటి నుంచి కష్టపడతా. చాలా అంటే చాలా కష్టపడ్డ స్టేజీలు చాలా ఉన్నాయి.
హ్మ్.
సో, ఒక విధంగా ఇద్దరు నాకు దేవుళ్ళని చెప్పొచ్చు.
హ్మ్. ఎవరు జతిన్ అండ్ నవీన్. నవీన్.
నవీన్ అన్నయ్య. అవును.
హ్మ్.
ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇక్కడికొచ్చి నేను అన్నయ్య పాట మీద డాన్స్ చేయడం ఒక అదృష్టం అయితే, ఆ పాటని, ఆ వీడియోని ఆ విధంగా తీయడం అనేది ఇంకో అదృష్టం.
కరెక్ట్. అవును. అదొక మ్యాజిక్ లాగా జరిగింది.
సో యెస్, మ్యాజిక్ లాగానే. అంటే అంతకుముందు గూడా మేము చాలా మంచి పెర్ఫార్మన్స్ చేసాం.
హ్మ్.
ఆ పెర్ఫార్మన్స్‌ని చూసి మాకు ముందుగా వేరే టీఆర్ఎస్ ర్యాలీ వెళ్ళింది.
ఆ!
సో, వాళ్ళు గూడా అక్కడ నిలబడిపోయారు.
<clears throat>
అంటే ర్యాలీని వదిలేసి <chuckles> మా దగ్గర నిలబడిపోయారు.
అవునా? వావ్! ఆ!
అండ్ అక్కడ కొన్ని లైవ్ చూస్తే, కొన్ని వీడియోలు చూస్తే కనిపిస్తదది.
ఓకే.
అంత అక్కడ అంత హార్డ్ వర్క్ చేసిన దగ్గర వీడియో ఏం బయటికి రాలేదు.
ఆ!
ఏదో వాళ్ళ ఆ కార్యకర్తలనితో పాటు చేద్దామని చేసిన వీడియో ఇంత హైప్ అయిపోయింది.
సూపర్. సూపర్. సో, మీకొచ్చిన మంచి ప్రశంస ఇది. బిగ్గెస్ట్ ప్రశంస. ఎవరి నుంచొచ్చింది?
అమ్మమ్మ నుంచి.
ఆ!
అంటే అమ్మమ్మ 90 ప్లస్ ఉంటాయి ఏజ్.
అబ్బా! చూసిందా తనా వీడియో?
ఆ! యెస్.
<coughs> ఓహ్!
తను చూసింది. నాకు మళ్ళీ అదే వీడియో మామయ్యతో ఫార్వర్డ్ చేపిచ్చింది.
అమ్మా, మేము ఇన్ని రోజులు కష్టపడి మిమ్మల్ని పెంచి, పోషించి, పెద్ద చేసి, పెళ్ళిళ్ళు చేసి, మీ పిల్లల వరకు కూడా మేము చూసుకుంటున్నాము. దానికి మాకిచ్చిన మంచి గిఫ్ట్ ఏంటంటే ఈ పేరు సంపాదించుకోవడం అని చెప్పింది.
Very super.
so, అది చాలా Happy.
CM గారు చూసారటనా మీ వీడియో? చూసారని ఒక టాక్ నడుస్తుంది.
యాహ్! యాహ్! చూసారు.
ఆ!
చూసారు. అక్కడి నుంచి గూడా కాల్సొచ్చాయి.
ఏయ్!
త్వరలో వెళ్తాము అక్కడికి.
ఓహో! అచ్చా!
ఒక 2, 3 డేస్‌లో రీచ్ అవుతాం.
సీఎం గారి నుంచి కూడా కాలొచ్చింది.
యెస్.
అంటే ఇగ విల్లా వచ్చేసినట్టే.
<laughs> మీ నోటి పుణ్యాన.
నేను అందుకే అవి బాగా ప్రచారం చేస్తున్నాను.
ఆ!
ఒకవేళ విల్లా వస్తే నాకు అందులో కొంత వాటా ఇవ్వండి.
<laughs> వాటా కాదు. ఒక పోర్షనే మీకు రాసిచ్చేస్తాను.
ఆ! రైట్. ఒక రూమ్ పెట్టేసేయండి నాకు సరే.
<laughs> ఆ!
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. సో, అంటే అక్కడి నుంచి వాళ్ళేమన్నా అంటే రమ్మన్నారా? లేదంటే ఏమన్నా హామీ అట్లా?
లేదు లేదు.
ఆ!
కాల్ చేశారు. మాట్లాడారు అన్నయ్య వాళ్ళు.
హ్మ్.
అంటే అన్నయ్య మాట్లాడలేదు. రేవంత్ అన్నయ్య మాట్లాడలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు పీఏ వాళ్ళు కాల్ చేసి మాట్లాడారు.
ఓకే. హ్మ్.
అండ్ 1, 2 డేస్‌లో వెళ్తాం గూడా అక్కడి వరకు గూడా.
ఓకే. ఆ!
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఖైరతాబాద్ ఉంది మళ్ళీ.
యాహ్! షూర్. <chuckles> కాల్స్ వస్తున్నాయి.
అవునా? ఎళ్ళిపోవడమే.
<chuckles> వస్తున్నాయి.
వస్తున్నాయా? <laughs> ఎవరు చేశారు మీకు?
అంటే కాల్స్ మా పర్సన్ ఇంకొక అబ్బాయి చూసుకుంటున్నాడు.
అచ్చచ్చ! ఆహా!
సో, తనే అటెంప్ట్ చేసి తనే.
ఓహ్! అప్పుడే టీమ్స్ కూడా పెట్టేసారా?
లేదు లేదు.
ఆ!
అంటే మా సారు కొంచెం వేరే వర్క్‌లో బయటున్నారు.
అచ్చచ్చ! ఓకే.
సో, బాబు కాలేజ్‌కి వెళ్తుంటాడు.
ఏంటి మీ కాలేజ్‌కెళ్ళే బాబున్నాడా?
యాహ్! <laughs>
ఇప్పుడు నా నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే <laughs> అయ్యా!
<laughs> ఆ!
అడగకూడదు. అమ్మో! అవునా?
అయితే ఇంటర్వ్యూస్‌కి తీసుకెళ్ళడానికి రోజు ఒక పర్సన్ వస్తున్నారు. అంటే తెలిసిన ఫ్రెండ్ సర్కిల్‌లో.
ఆ! ఆ!
వాళ్ళే మాట్లాడుతున్నారు కాల్స్ ప్రెజెంట్ ఇప్పుడైతే అంతా వాళ్ళే చూసుకుంటున్నారు.
అంటే ఇంటర్మీడియేటా? డిగ్రీయా మీ అబ్బాయి?
Diploma third year.
అవునా?
హ్మ్.
ఎప్పుడు పెళ్లయింది మీకు?
చాలా చిన్న ఏజ్‌లో అయింది.
ఆ!
చాలా చిన్న ఏజ్‌లో పెళ్లయింది. అండ్ చిన్న ఏజ్‌లోనే పిల్లలు గూడా పుట్టేసారు.
ఓకే.
ఇగ వాళ్ళు
చిన్న ఏజ్ అంటే మైనర్‌గా ఉన్నప్పుడే అయ్యుంటది.
ఆ! 12, 13 ఇయర్స్‌లో అయింది.
అవునా?
హ్మ్.
ఎందుకంత చిన్న వయసులో?
అంటే అమ్మమ్మ అమ్మ, నాన్న లేరు.
ఓకే.
మామూలు యాక్చువల్లీ పేరెంట్స్ లేరు.
అచ్చచ్చా! ఓహ్!
చాలా చిన్న తనంలోనే చనిపోయారు.
ఓహ్! సారీ. ఆ!
ఇంకా ఆ టైంలో మాకు ఎవరు లేరనమాట. అంటే అందరూ ఉండి అనాథలం అంటారు గదా!
ఓకే.
సో, అట్లా మేము.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ టైంలో అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు ఒక ఎడ్ల బండి కట్టించి దాంట్లో మమ్మల్ని తీసుకెళ్ళడం. అంటే ఏడ్చి, ఏడ్చి కూర్చోలేని పరిస్థితిలో మేము అప్పుడు.
ఎందుకు? అంటే అచ్చచ్చ!
డ్యాడీ ఫస్ట్ చనిపోయారు.
చ ఓకే. ఓకే. రైట్. ఆ!
అండ్ డ్యాడీ చనిపోయిన ఒక 6, 7 మంత్స్‌కి మమ్మీ చనిపోయింది.
అబ్బా!
ఆ టైంలో ఇంగ మాకు నిలబడలేము.
ఎన్నేళ్ల వయసులో అప్పుడు?
అప్పుడు ఒక 8, 9 ఇయర్స్ ఉంటది నాకు అంతే.
అంత చిన్నప్పుడే. ఓకే.
నాకు 9 ఇయర్స్ అంటే ఇంకా నాకంటే చిన్నవాళ్ళు ఇద్దరు చెల్లె వాళ్ళు.
అచ్చచ్చ! ఆ! అవునా? ఆ!
ఇంకా వాళ్ళకసలు ఏం జరుగుతుందో గూడా తెలియని పరిస్థితి.
బాబా! ఆ!
ఆ టైంలో తాతయ్య వాళ్ళు ఇంకెవరు సపోర్ట్ చేయలేదు. అట్‌లీస్ట్ ఏడ్చి, ఏడ్చి మేము పడిపోతే మాకు నీళ్ళు గూడా పోయలేదు. అట్ ఉన్నారు.
బంధువులు లేరా ఊర్లో? ఆ!
బంధువులెందుకు లేరు అసలు మా బంధువులని చూసుకుంటే మనం లెక్క పెట్టలేము గూడా.
ఆ!
అంతమంది ఉన్నారు కానీ, మరేమో తెలీదు ఆ టైంలో. ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు ఆదుకోలేదు, ఎవరు చూడలేదు.
ఓహ్!
తాతయ్య ఏంటంటే దేవుడు నాకొక కూతుర్నిచ్చాడు. ఆ కూతుర్ని మళ్ళీ దేవుడు తీసుకెళ్ళాడు. మళ్ళీ నలుగురు కూతుళ్ళనిచ్చాడు అని మాట్లాడి అందరి ముందు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏం జరిగినా నేనే బాధ్యుడిని అని చెప్పేసి మేము 5 మంది.
ఓహ్! వావ్! హ్మ్.
అక్క, అన్నయ్య, నేను, ఇంకిద్దరు చెల్లెళ్ళు.
హ్మ్.
ఒక ఎడ్ల బండి కట్టించి తీసుకెళ్ళిపోయారనమాట. సో, అమ్మమ్మోళ్ళ ఇంటి దగ్గర.
ఆ!
ఇంగా వాళ్ళు అలా అలా చదివించి 10th వరకు చదివిచ్చారు నాకు.
ఎక్కడ ఏ ఊరికి? ఏ ఊరు నుంచి ఏ ఊరికెళ్ళి?
బ్రాహ్మణపల్లి అని అంటే పక్క పక్కనే.
అచ్చచ్చ! ఓకే.
అందుగుల నుంచి బ్రాహ్మణపల్లి అని పడమటి తండా అని ఒక 6, 7 కిలోమీటర్స్ డిస్టెన్స్.
ఆహాహా! ఓకే.
అక్కడి నుంచి తీసుకొచ్చి తాతయ్యని చూడడము, వాళ్ళే పెంచడం, పెద్దగా చేయడము అండ్ పెళ్ళిళ్ళు చేయడము అంతా వాళ్ళే చేశారు.
హ్మ్. ఓహ్! అది అబ్బో! చాలా కష్టాలు కన్నీళ్లలో పెరిగారనమాట అయితే.
చాలా అంటే ఈరోజు ఏదో మాట్లాడగలుగుతున్నాం గానీ, ఆ రోజు మాట్లాడడానికి కూడా గొంతు రాలేదు.
ఆ! అవునా? హ్మ్.
మా బాధలు, మా కన్నీళ్ళు అంతా ఇంతా కాదు.
హ్మ్.
చాలా సంవత్సరాలే గడిపాం కన్నీళ్ళతోనే.
చదువుకున్నారా?
ఆ! చదువుకున్నా.
ఓకే.
అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఫిఫ్త్ ఏమో చదివాను.
ఆ!
సిక్స్త్‌లో సమ్ డ్యాడీ అయిపోయారు.
చనిపోయారు.
అండ్ సిక్స్త్‌లోనే మమ్మీ గూడా చనిపోయారు.
ఆ! అబ్బా!
సో, అక్కడి నుంచి తాతయ్య ప్రొటెక్ట్ చేశారు. తాతయ్య చూసుకున్నారు.
హ్మ్.
అండ్ 10th వరకు చదివించి 10thలో పెళ్లి చేశారు.
ఓకే.
10th పెళ్లయినంక ఇంటర్ కంప్లీట్.